సైడ్కి పెట్టమ్మా, సార్ మాట్లాడతారు. ఎదరికొచ్చి కొంచెం అలా నుంచు.
సార్ మాట్లాడతానంటారు అందరూ.
ఫిక్స్డ్ ఫ్రేమ్ పెట్టి ఇది కనిపించదు.
ఈరోజు ఏప్రిల్ 17 వరల్డ్ హిమోఫీలియా డే. మనం ఈరోజు రెడ్ క్రాస్ బ్లడ్ సెంటర్ భీమవరంలో ఆల్రెడీ ఇక్కడ డిస్ట్రిక్ట్ పంచాయతీ స్టాఫ్ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుంది. ఇక్కడ మనం దీని గురించి అవేర్నెస్ కోసం ఇవాళ వరల్డ్ హిమోఫీలియా డే చేసుకుంటున్నాం. ఇంచుమించుగా సుమారుగా ప్రతి సంవత్సరం ప్రపంచంలో తెలియకుండా 4 లక్షల మంది హిమోఫీలియా బాధితులు అవుతున్నారు. అంటే తక్కువ పాపులేషన్, తక్కువ జనాభా హిమోఫీలియా బాధితులు అవడం వల్ల అంత అవేర్నెస్ లేదు దాని గురించి. మిగతా వాటిలాగా ఇంట్లో మనం ఏదో కూరగాయలు కట్ చేస్తూ ఉండి ఏలు కట్ అవుతుంది, వెంటనే మనకి బ్లడ్ ఆగిపోతుంది జస్ట్. అలాగే పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, కింద పడతారు, బ్లడ్ కారుతుంది, వెంటనే ఆగిపోతుంది. అంటే మనకి బ్లడ్ బ్లీడ్ క్లాట్ అవుతుంది. కానీ హిమోఫీలియా బాధితులకి ఏంటంటే బ్లడ్ క్లాట్ అవ్వదు, ఆబ్వియస్గా రక్తం కారిపోతుంది కాబట్టి రక్తహీనతతో బాధపడటము, అదేవిధంగా కొంచెము హెల్త్ కూడా డేంజరస్ సిచ్యువేషన్లోకి వెళ్తారు. అంటే చాలామందికి వాళ్ళకి హిమోఫీలియా బాధితులు అన్నది తెలియదు, ఎందుకంటే తక్కువ పాపులేషన్ అని అన్నారు కాబట్టి. సో ఈ సంవత్సరం యునైటెడ్ నేషన్స్ థీమ్ ఏంటంటే మొత్తం స్పెసిఫిక్గా ఈక్వల్లీ అందరికీ కూడా, ఎస్పెషల్లీ ఉమెన్ అండ్ గర్ల్ చిల్డ్రన్లో ఈ బ్లీడింగ్కి సంబంధించి, హిమోఫీలియాకి సంబంధించి అవేర్నెస్ తీసుకురావడం ఈ సంవత్సరం ముఖ్య ఉద్దేశం అన్నమాట. సో ప్రతి ఒక్కళ్ళలోని అందరం కూడా హిమోఫీలియా మీద అవేర్నెస్ తీసుకొచ్చి అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే టెస్ట్ చేసి దానికి తగిన చికిత్స అందింతే కనుక అత్యవసర సమయాల్లో ఇది ఉపయోగపడుతుంది. ఈ సందర్భంగా అందరం కూడా దీని మీద మన వంతు మనం కృషి చేద్దాం. Thank you. అంటే ఈరోజు మీకు ఇది కూడా కలిసి వచ్చింది మీ క్యాంప్.
ప్రపంచ హిమోఫీలియా డే ఏప్రిల్ 17 తారీఖున పశ్చిమ గోదావరి జిల్లా రెడ్ క్రాస్ శాఖలో జరగడం జరిగింది. హిమోఫీలియా అన్నది జన్యుపరమైన వ్యాధి. ఇది రక్తానికి సంబంధించింది. ఎప్పుడైతే రక్తం మనకి గాయాలు తగిలినప్పుడు దానికి సహజంగానే గడ్డగట్టే లక్షణం ఉంటుంది. ఈ హిమోఫీలియా వ్యాధి ఉన్న వారికి అది గడ్డగట్టకుండా రక్తం తరచూ పోతూ ఉంటుంది. దీనివల్ల చాలా ప్రమాదం. ఇది వంశపారంపరంగా వచ్చే వ్యాధి. ఇందులో ఏ, బి అని రెండు రకాలు ఉంటాయి. ఇది XY క్రోమోజోముల వల్ల ఈ హిమోఫీలియా వ్యాధి వస్తూ ఉంటుంది. సో దీని లక్షణాలు ఏంటంటే ఇంటర్నల్ బ్లీడింగ్ జరుగుతుంది, అది మనకు తెలియదు. ఒక్కొక్కసారి కీళ్ళ నొప్పులు, కాళ్ళు వాయటం ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ సహజంగా బయటపడే విషయాలు కాదు, కేవలం డాక్టర్ కన్సల్టేషన్ చేసినప్పుడు మాత్రమే బయటపడే ఒక రకమైన జన్యుపరమైన వ్యాధి ఇది. అటువంటి వ్యాధి మీద మనందరికీ అవగాహన కలిగించడం కోసం రెడ్ క్రాస్ శాఖ తరపున ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.